ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక nprd Telangana రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నాలు, దీక్షలు నిర్వహించాలనేసి కమిటీ పిలుపిచ్చింది. ఈరోజు మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ఆర్డీఓ కార్యాలయం ముందు నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ రోజున వికలాంగులు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలు వికలాంగుల పెన్షను నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారు ఇస్తానని, మరి వృద్ధులు, వితంతులు, ఇంకా అదరు పెన్షన్దారులకి రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు ఇస్తాననేసి వాగ్దానం చేసింది. మరి వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజున మాట తప్పేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజున వికలాంగుల హక్కుల జాతీయ వేదిక డిమాండ్ చేస్తుంది, మీరు ఎలక్షన్ల ముందు ప్రతి ప్రసంగంలో ఏ వేదిక పైన మీకు పెన్షన్లు కావాలంటే, ఎక్కువ పెన్షన్లు కావాలంటే మా యొక్క ప్రభుత్వము వచ్చినమ్మటే రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేల పదహారు ఇస్తాననేసి వాగ్దానం చేసినటువంటి సీఎం గారు మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ రోజున వికలాంగులకి పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తున్నారు. మరి వికలాంగుల పెన్షన్ పెంచకపోతే మరి ఏ విధంగా వికలాంగుల జీవితాలు బాగుంటాయి? ఈ రోజున పట్టణంలో మరి మండలాల్లో జీవించేటువంటి వికలాంగులు కిరాయిలకు ఉంటున్నారు. మరి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంటుంది. ఈ ఇచ్చేటువంటి పైసలు కూడా వాళ్ళ మెడిసిన్స్కి, వాళ్ళ కిరాయికే కట్టడానికి అవుతుంది. మరి వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివి చదివించుకుంటారు? వాళ్ళు ఆరోగ్యంగా పెద్ద జబ్బులు వస్తే వాళ్ళు ఏ విధంగా జీపెట్టుకుంటారో మీరు ఒకసారి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున వికలాంగుల హక్కుల జాతీయ వేదిక డిమాండ్ చేస్తుంది, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేలు పెంచాలని, మరి అదే విధంగా వృద్ధులు వితంతుల పెన్షన్ రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు పెంచియాలి. మరి అదే విధంగా కొత్త పెన్షన్దారులకి ఈ రోజున రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు ఒక్క పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఏ విధంగా మీరు పేద ప్రజలకి లబ్ధి చేకూరుస్తారు? కాబట్టి వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి అప్లైదారులు కూడా ఇరవై నాలుగు లక్షల తొంభై వేల మంది అప్లై చేసుకుంటే ఈరోజు ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు. మరి రెండు వేల ఇరవై మూడు నుంచి చివరి నుంచి ఈ రోజు వరకు కూడా మరి వికలాంగుల పెన్షన్ ఏముంది, మరి వృద్ధుల పెన్షన్ ఏముంది, ఇతర పెన్షన్దారులు లక్ష తొంభై రెండు వేల పెన్షన్లు కట్ చేసి ఉన్నారే, రద్దు చేసి ఉన్నారే. మరి ఆ లక్ష తొంభై రెండు వేల పెన్షన్స్ కట్ అయినప్పుడు ఇతర వికలాంగుల పెన్షన్లు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా ఇస్తే బాగుండేది కదా అనేసి ఎంపీఆర్ డిమాండ్ చేస్తుంది. ఇక మీదటైనా సరే వికలాంగుల పెన్షన్ పెంచేయండి, కొత్త పెన్షన్దారులకి తక్షణమే పెన్షన్ మంజూరు చేయాలని ఎంపీఆర్డి డిమాండ్ చేస్తుంది. మరి మరి పెన్షన్ మంజూరు చేయకపోతే, కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే ఈ ఆర్డీఓ కార్యాలయాలు కాదు, కలెక్టర్ కార్యాలయాలు, మరి సెర్ప్ కార్యాలయాలు, మరి అదే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటిని కూడా ముట్టడియడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇది ఇంతటితో ఆగేటువంటి ఉద్యమం కాదు. కాబట్టి తక్షణమే మీరు పెన్షన్ పెంచేయాలనేసి ఎంపీఆర్డి డిమాండ్ చేస్తున్నది.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.